Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, చెడుతనం నుండి తొలగిపోవాలంటే ఏమి చేయాలి? ఆప్షన్ ఏ వినయంగా ఉండాలి. ఆప్షన్ బి దౌర్జన్యం చేయాలి. ఆప్షన్ సి దానం చేయాలి. ఆప్షన్ డి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. సరియైన జవాబు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. కృపాసత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ఇది సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరవ వచనములో వ్రాయబడి ఉన్నది.
గుడ్లనైనను పిల్లలైనను గల పక్షిగూడు చెట్టు మీదనే గాని నేల మీదనే గాని త్రోవలోనే గాని నీకు కనబడిన ఎడల, తల్లి ఆ పిల్లలనైనను ఆ గుడ్లనైనను పొదిగియున్న ఎడల, పిల్లలతో కూడా తల్లిని తీసుకొనక నీకు మేలు కలుగునట్లును నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లును అగత్యముగా తల్లిని విడిచి పిల్లలనే తీసుకొనవచ్చును. ద్వితీయోపదేశకాండము ఇరవై రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనములు. Have a nice day.